ఏపీలో లక్షలాది మంది అభ్యర్థులు ఉత్కంఠంగా ఎదురుచూస్తున్న మెగా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రభుత్వ పాఠశాలల్లో మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం ఆదివారం నుంచి మొదలైన దరఖాస్తుల ప్రక్రియ మే పదిహేనో తేదీ వరకు కొనసాగనుంది. అర్హులైన ఆసక్తి కలిగిన అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే దరఖాస్తు చేసుకునే సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? గత ఏడాది డిఎస్సి నోటిఫికేషన్ సమయంలో ఫీజు చెల్లిస్తే ఇప్పుడు మళ్ళీ చెల్లించాల్సి ఉంటుందా? ఇలా అభ్యర్థుల్లో తలెత్తే పలు సందేహాలకి సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దరఖాస్తు నింపడంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మెగా డిఎస్సి అప్లికేషన్లో మూడు విభాగాలు ఉంటాయి. మొదటి విభాగంలో వ్యక్తిగత సమాచారం, రెండో విభాగంలో విద్యార్హతలు, అర్హత కలిగిన పోస్టు వివరాలు, మూడో విభాగంలో ఫీజు చెల్లింపు వివరాలు ఉంటాయి. ఒకటి రెండు విభాగాల్లో అంశాలని అభ్యర్థి ఎన్నిసార్లైనా ఎడిట్ చేసుకోవచ్చు. కానీ దరఖాస్తు ఫారంలోని వివరాలను క్షుణ్ణంగా పరిశీలించుకున్న తర్వాతే సబ్మిట్ చేయాలి. మూడు విభాగాల్లోని వివరాలు నింపిన తర్వాత అర్హత కలిగిన ఎంపిక చేసుకున్న పోస్టులను బట్టి ఒక్కో పోస్టుకు ఏడు వందల యాభై రూపాయల చొప్పున ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. మూడో విభాగంలో మాత్రం ఎలాంటి సవరణలకు అవకాశం ఉండదు. ఇక గత ఏడాది డిఎస్సిలో ఫీజు చెల్లించిన వారు మళ్ళీ ఫీజు కట్టాలా? గత ఏడాది ఫిబ్రవరిలో ఎన్నికల ముందు వైకాపా సర్కారు హడావిడిగా ఆరు వేల వంద పోస్టులకు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన సమయంలో దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ప్రస్తుతం ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. కానీ కొత్తగా దరఖాస్తు ఫారాన్ని పూర్తి వివరాలతో నింపి సబ్మిట్ చేయాలి. అభ్యర్థి గతంలో దరఖాస్తు చేసిన దానికన్నా ఎక్కువ సబ్జెక్టులకు లేదా పోస్టులకు దరఖాస్తు చేయాలనుకుంటే ఆ పోస్టులకు మాత్రమే ఒక్కో పోస్టుకు ఏడు వందల యాభై రూపాయల చొప్పున అదనంగా ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. డిఎస్సి రాయాలంటే టెట్లో కనీస అర్హత మార్కులు ఎన్ని? ఓసీ అభ్యర్థులైతే అరవై శాతం అంటే తొంభై మార్కులు, బీసీలకు యాభై శాతం అంటే డెబ్బై ఐదు మార్కులు, ఎస్సీ ఎస్టీ దివ్యాంగ అభ్యర్థులైతే నలభై శాతం అంటే అరవై మార్కులు కనీస అర్హత మార్కులు సాధించి ఉండాలి. దరఖాస్తు చేసుకునే సమయంలో అర్హత గల పోస్టులకు ఆప్షన్ ఎలా ఎంచుకోవాలి? అభ్యర్థి తన విద్యార్హతల బట్టి ఏ ఏ పోస్టులకు అర్హులవుతారో అప్లికేషన్ సాఫ్ట్వేర్ తెలియజేస్తుంది. అర్హత గల పోస్టులకు అభ్యర్థి తన ఆసక్తి మేరకు వరుస క్రమంలో ఎంపిక చేసుకోవాలి. ఒకసారి పోస్టుల ప్రాధాన్యత క్రమాన్ని ఎంపిక చేసుకున్నాక మార్చుకోవడానికి ఎలాంటి అవకాశం ఉండదు. అందువల్ల జాగ్రత్తగా ఆప్షన్ అనేది ఎంచుకోవాలి. మొదటి పోస్టు ప్రాధాన్యత క్రమాన్ని అభ్యర్థి ఎంపిక కాకపోతే ఇక ఉద్యోగం రాదా? అభ్యర్థి తాను ఎంపిక చేసుకున్న మొదటి పోస్టు ప్రాధాన్యత క్రమానికి ఆప్షన్కి ఎంపిక కాకపోతే అతడి పేరు రెండో ఆప్షన్కు బదిలీ అవుతుంది. అది రాకపోతే మూడో ఆప్షన్కు బదిలీ అవుతుంది. ఈ విధంగా చివరి ఆప్షన్ వరకు కొనసాగుతుంది. ఒకవేళ అభ్యర్థి మొదటి ఆప్షన్కి ఎంపికైతే మిగిలిన ఆప్షన్లు రద్దవుతాయి. ఒక పోస్టుకి ఎంపికైన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ పోస్టు మార్చుకోవడానికి అవకాశం లేదు.
మెగా డిఎస్సికి వయోపరిమితి ఎంత? రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి నాటికి అభ్యర్థుల వయసు పద్దెనిమిది ఏళ్ల కన్నా తక్కువ, నలభై ఏళ్ల కన్నా ఎక్కువ ఉండరాదు. రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థుల గరిష్ట వయసు నలభై తొమ్మిది ఏళ్లు, దివ్యాంగులకు గరిష్ట వయసు యాభై నాలుగేళ్లుగా ఉంటుంది. ఎక్స్ సర్వీస్మెన్ విభాగంలో నిబంధనలను అనుసరించి వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. ఏ ఏ స్కూల్లో ఎన్నెన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారు? ప్రభుత్వ జిల్లా పరిషత్, మండల పరిషత్, municipality, municipal corporation, department of welfare of differently abled, juvenile welfare departmental ఖాళీలతో పాటు A P model schools, residential schools, సాంఘిక సంక్షేమ శాఖ పాఠశాలలు, బీసీ వెల్ఫేర్ స్కూల్స్, గిరిజన సంక్షేమ శాఖ, గురుకుల పాఠశాలలు, ఆశ్రమ పాఠశాలల్లో ఈ కింది విధంగా పోస్టులను భర్తీ చేస్తున్నారు. పోస్టుల భర్తీలో ఎస్సీ వర్గీకరణ ఎలా అమలు చేస్తారు? రాష్ట్ర ప్రభుత్వం షెడ్యూల్ కులాల వర్గీకరణ కోసం విడుదల చేసిన జీవో సెవెన్ తేదీ April eighteen two thousand twenty five ఆధారంగా group one, group two, group three విభాగాలుగా నిర్ధారిత శాతం మేరకు రిజర్వేషన్ అమలు జరుగుతుంది. స్పోర్ట్స్ కోటా అమలు ఎలా? రాష్ట్ర ప్రభుత్వ నియమావళిని అనుసరించి అభ్యర్థుల అర్హతల మేరకు త్రీ పర్సెంట్ స్పోర్ట్స్ కోటా ఉద్యోగాలను భర్తీ చేస్తారు. ఇక డిఎస్సిలో మొత్తం పోస్టులు ఎన్ని? ఏ జిల్లాలో అధిక పోస్టులు ఉన్నాయి? మెగా డిఎస్సిలో ప్రకటించిన పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల్లో అత్యధికంగా రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు కర్నూలు జిల్లాలో ఉండగా, శ్రీకాకుళం జిల్లా ఐదు వందల నలభై మూడు పోస్టులతో చివరి స్థానంలో ఉంది.